కోల్కొండ బోనాల గురించి జగదాంబిక అమ్మవారి బోనాల గురించి ఏం చెప్తారు ఫైనల్ గా అయితే ఆషాఢ మాసం బోనాలైతే స్టార్ట్ అయిపోయాయి మనం ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న బోనాలు స్టార్ట్ అయిపోయాయి మరి మీరేమంటారు అత్యంత వైభవంగా తెలంగాణ రాష్ట్ర పండుగ అయినటువంటి రెండు పండుగల్లో బోనాల పండుగ బతుకమ్మ పండుగ చాలా విశేషమైనది రెండు కూడా మంగళ గౌరి అమ్మవారి యొక్క పండుగలే మరి ఆషాఢ మాసము అమావాస్య తర్వాత వచ్చేటువంటి ఈ రోజు గురువారం రోజు ప్రారంభమైన అట్ట ఆసంగ మొదట గోల్కొండ జగదాంబిక అమ్మవారికి అనాది ఆ కుమ్మర్లు మా కుమ్మర ప్రజలందరూ మా ఆడపడుచులు కలిసి మెలిసి అమ్మవారికి మట్టిలో ఆ నైవేద్యాన్ని తీసుకొని బోనం సమర్పించడం మాకు చాలా ఆనందకరం అండి ఇప్పుడు ఈ జూలై ఇరవై మూడు వరకు అయితే జరగనున్నాయి కాబట్టి బోనాలు ఫైనల్ బోనాల గురించి భక్తుల గురించి ఇప్పుడు మన జోగినిల గురించి పోతురాజుల గురించి ఏం చెప్తారు ఈ యొక్క పండుగ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా ఎక్కడ అమెరికాలు ఉన్నా కూడా జరుపుకునేటువంటి పండుగ ఈ తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తించబడిన తర్వాత జోగినులు మాలో శాండ్రి గారు మరి అమూల్య గారు రావడం జరిగింది మా పోతరాజు కన్నన్న గారు కూడా విచ్చేశారు మరి క్రాంతి గారు కూడా మరి పోతరాజులు ఈ జోగినులు డప్పు వాయిద్యాలు కళాకారులు ప్రతి ఒక్కటి కూడా అమ్మవారి జాతరకు విశేషమైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ నెల రోజులు అత్యంత పవిత్రంగా అమ్మవారిని కొలుచుకుంటానండి కొలిచిన వారికి కొంగు బంగారమై ఆ అమ్మ గోల్కొండ జగన్మాత రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా అమ్మవారి గోల్కొండ కోటలో ఈ యొక్క బోనాలు ప్రారంభమవుతాయి అవుతాయి కూడా ఉన్నారు మరి జోయిన్లతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము నమస్తే అండి నమస్తే అండి ఎలా అనిపిస్తుంది ప్రతి ఏటా మీరే మొట్టమొదటి బోనం అయితే సమర్పిస్తూ ఉంటారు గోల్కొండకైతే మరి ఎలా అనిపిస్తుంది ప్రతి సంవత్సరం మీకు ప్రతి ఏడాది ఎలా ఉంటుంది మాకు చాలా ఆనందంగా ఉంటుంది ఇక ఇప్పటి నుంచే కాదు గత ఇరవై ఏళ్ళ నుంచి కూడా అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది భోనం నైవేద్యము పచ్చగూర నైవేద్యం పెరుగు అన్ని సమర్పించి అమ్మవారితో మూడ మంచిగా సమర్పించడం జరుగుతుంది మాకు ఈ శివశత్తులకి ట్రానీలకి ప్రత్యేకంగా వ్యవస్థ కమిటీ ఈ సంవత్సరం కల్పించడం మరెంతో మంచిగా ఉంది మాకు రేవంత్ రెడ్డి గారికి గవర్నమెంట్ ధర్మ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఇక్కడ వచ్చినందుకు శుభ సంతోషంతో ఆగ్రహంతో మంచిగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ప్రతి ఏడాది జోగినిలి వేషాలు వేసుకొని మీరు సమర్పిస్తున్నారు కాబట్టి మరి మీకు దీవెనలు అనేటివి అందుతున్నాయా అందుతున్నాయి అమ్మవారి దీవెనలు మాకు ఎప్పుడు ఎలా వెళ్ళలా ఉంటాయి కాబట్టి మా తప్పకుండా తోచా తప్పకుండా మా యొక్క బోనాన్ని ప్రతి ఒక్కటి మంచిగా తయారై అమ్మవారి అవతారణ ఎత్తుకొని మంచిగా బోనం ఏం చెప్తారమ్మా గోల్కొండ బోనాల గురించి మీరు ఏం చెప్తారు చెప్పాలంటే చాలా మాకు ఫస్ట్ వారం ఇక్కడ బోనం చేయాలంటే చాలా అదృష్టం అనుకోవాలి ఎందుకంటే మొదటి బోనం మేము ఎత్తుకోవడం ఇక్కడ మాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఈ కుమ్మడి సంఘం వల్ల మేము ఇక్కడ మొదటి బోనం చేయగలుగుతుంది లాస్ట్ ఇయర్ కూడా మంచి జరిగింది ఈసారి కూడా మంచిగా జరగాలి అందరూ బోనాలు చేసి అమ్మవారిని మంచిగా వేడుకోవాలని కోరుకుంటున్నారు బోనాల తర్వాత మళ్ళీ మీరు ఎక్కడెక్కడ ఆడనున్నారు ఎక్కడెక్కడ పాల్గొననున్నారు సో అదే విధంగా జోగిల గురించి కానివ్వండి పోతురాజుల గురించి కానివ్వండి భక్తుల గురించి కానివ్వండి అమ్మవారి గురించి బోనాల గురించి ఏం చెప్తారు నెక్స్ట్ వచ్చేసి మేము బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణంలో పాల్గొంటాము అక్కడ అమ్మవారి కళ్యాణం అయిపోయినాక ఆ తర్వాత ఉజ్జయిని వాంకాలి ఆ తర్వాత లాల్ దర్వాజా వాంకర్ సింహవాని అమ్మవారి గారికి బోనాలు చేస్తాం అనమాట అంటే మనకు ఒక పెద్ద జాతర సో ఈ బోనాల పండుగ గురించి అమ్మవారి దీవెన గురించి మీరు ఏం చెప్తారు బోనాల గురించి ఏంటంటే ఇక్కడ మేము ఫస్ట్ బోనం అంటేనే మేము శివశక్తులము జోగిలం బోనం చేస్తేనే అమ్మవారికి ఇది తర్వాత ఇక అమ్మవారిని మంచిగా వీడి అమ్మవారి రెడీ అయ్యి ఆ బోనం ఎత్తుకొని ఆకూర పచ్చకూర అన్ని వండుకొని పరమన్నాలతో పచ్చి పులుసులతో అమ్మవారికి తీసుకొస్తే సంతోషం అమ్మవారికి ఇప్పుడు భక్తులకు కూడా అంటే ఎలా ఉండాలి ఎలాంటి తప్పులు చేయద్దు అనే వాళ్ళకి ఏం చెప్తారు ఎలాంటి తప్పులు అంటే ఇంకా అమ్మవారు అమ్మవారికి మేమే ముందు కదా ఆ తర్వాత ఇంకా వేరే వాళ్ళు ఎవరు ఇది కదా అట్లాని సో ఈ ఇయర్ గురించి ఈ సంవత్సరం గురించి ఈ పండుగ గురించి ఫైనల్ గా ఏం చెప్తారా మాకు ఇట్లా కల్పించినందుకు సంతోషంగా ఉంది చాలా ఇంకా దానికంటే ఇంకేం లేదు నమస్తే అన్న పేరు నా పేరు కాసల నాగరాజు ఆశ్రమ కుమ్మరవాడి తెలంగాణ కుమ్మర సంఘం వర్క్ వర్క్ చేస్తున్నాము ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి ఈ యొక్క తొలి పండుగ బోనాల పండుగ ఈ రోజున మొత్తం యావత్తు మొత్తం కుమ్మరులందరూ కూడా తొలి భోనం జాతరకు వస్తున్నారు అదే కాకుండా ముందు ప్రజానికన కూడా అమ్మవారి ఈ యొక్క గోల్కొండ కనకందుకు అమ్మవారి యొక్క బోధన సమర్పించడానికి అందరూ వస్తున్నారు మా యొక్క ప్రత్యేకత ఏంటంటే కుమ్మరు అందరు ఏకత ఏకమతంగా తొలి సమర్పించాలని మనం ఏకతటిగా మొత్తం తెలంగాణ రాష్ట్ర అందంలో అంతా కుమ్మరులు ఏకతాటి మీద వచ్చేసి తొలి బోనం సమర్పించడానికి కుమ్మర బంధువులు ముఖ్యంగా మహిళామలు వాళ్ళందరికీ కూడా నేను చరిత్ర నమస్కరిస్తున్నాను వాళ్ళు ఎంతో సహనంతో ఊపుతోని ఈ యొక్క బోనం నటిమి ఎత్తుకొని అమ్మవారికి కుండపైకి వేల మెట్లు ఎక్కి అమ్మవారికి బోనం సమర్పిస్తున్నారు వారికి అమ్మవారు మహిళా మహిళలకు అందరికీ కూడా హైరారోగ్యం రచించాలని వారికి మహాశక్తి ఉండాలని ప్రతి సంవత్సరం ఇలాగే అమ్మవారికి నైవేద్యం సమర్పించడానికి వస్తున్న మహిళా మహిళలు కూడా అమ్మవారి యొక్క మహిళలకు సంపూర్ణ ఆరోగ్యాన్ని మన రాష్ట్రానికి సంపూర్ణ ఉండాలని మంచి కోరుకుంటూ ఈ ఆచడం వస్తున్నటువంటి కోరిక జాతర కుమ్మర్ల కోరిపో జాతర కార్యక్రమానికి వచ్చేసిన మహిళా కూడా మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నారు అదేవిధంగా మా అధ్యక్షులు శ్రీనివాస్ గారు పేరు పేరు స్ట్రాంగ్గా ఈ కమిటీని సమర్పించి ఎంతో ఘనంగా కనుల విందుగా ఇప్పటి చేస్తున్న ఈ యొక్క బోనాల జాతర పర్వదకి వచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ అమ్మవారికి ఆశీసులు మరి పోతుల ధర వారి అమ్మవారికి వచ్చిన మహిళలందరికీ కూడా నేను ఆయన ఆరోగ్యం అంత అష్టం ప్రశంసాలని ముఖ్యంగా అందరం ఆరోగ్యంగా ఉండాలని కొంచెం కోరుకుంటూ నేను ధన్య అమ్మవారికి ధన్యవాదాలు చేస్తున్నాను జై కుమార జై కుమార ఫైనల్ గా అయితే ఇక్కడ గోల్కొండ పైకి అయితే రావడం అయితే జరిగింది ఇక్కడ ఇక దర్శనం అయితే చేసుకుంటూ ఉంటారు గోల్కొండ ఇప్పుడు బోనాలు ఏవైతే తీస్తున్నారో బోనం నైతే ఇక్కడ అమ్మవారికి అయితే సమర్పించుకుంటారు జగనామిక మహంకాళి అమ్మవారికి అయితే ఇక్కడ సమర్పించుకొని మళ్ళీ నుండి అయితే కిందకైతే అయితే వెళ్తూ ఉంటారు ఇక్కడ ఘనంగా జరుపుకొని దర్శనం అయితే చేస్తూ ఉంటారు మరి ఎలా జరగకపోతే ఒకసారి మనం భక్తులను కూడా చూడవచ్చు వేలాది మందిగా అయితే ఇక్కడికి భక్తులు అయితే చేరుకుంటున్నారు దర్శనం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అదేవిధంగా అంటే ఈ భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా నీటి సౌకర్యం కానివ్వండి మెడికల్ సౌకర్యం కానివ్వండి అదేవిధంగా పోలీస్ బందోబస్తు కానీ కమిటీ మెంబర్స్ కూడా ప్రస్తుతం మనతో పాటు కూడా ఒక కమిటీ మెంబర్ కూడా ఒకసారి ఎలా జరుగుతుంది మరి ఇంకా ఈ గురు ఆధ్వారంలో కూడా ఇంకా ఎలా ఉండబోతుంది ముందు ముందు అదే విధంగా హైదరాబాద్ లో కూడా మరి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాము నమస్తే అన్న నమస్కారం అంటే ఎలా ఉందన్న మీరు పొద్దున్న నుంచి మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నారు కాబట్టి మరి ఆ భక్తులు ఏ విధంగా వస్తున్నారు మీరు కూడా ఏ విధంగా ఏర్పాట్లు చేశారు బోనాల పండుగ గురించి కూడా మీరు ఏ విధంగా ఏమని చెప్తారు రంగరంగ వైభవంగా జరుగుతున్నది మన బోనాల పండుగ ఆషాఢ మాసం మొత్తం బోనాలు బోనాలు అనేది ఇక్కడనే జరుపుకోవడం జరుగుతుంది అది అందరూ తెలిసిన విషయం చాలా అనేది ప్రజలు తరలి వస్తూ ఉన్నారు బోనాలు తెస్తూ ఉన్నారు మన తెలుగు ఆడబిడ్డలైనా కానీ పెద్దలైనా చిన్నలైనా అందరూ వస్తూ ఉన్నారు అమ్మవారు సమర్పించుకుంటా ఉన్నారు చాలా అనేది లాస్ట్ టైం కన్నా ఈ టైం చాలా ప్రజలు అనేది పబ్లిక్ అనేది రావడం జరుగుతుంది చాలా వైభవంగా జరుగుతున్నది అమ్మవారి బోనాలు ఆదివారం ఇంకా లక్షలాది మందిగా వస్తారు కాబట్టి మరి ఏ విధంగా ఏర్పాట్లు చేయబోతున్నారు ఎలా ఉండబోతుంది ఇప్పుడు ఈ రోజు అంటే చాలా తక్కువ ఉన్నది కానీ మాకు ఇప్పుడే ఇదే ఎక్కువ అనిపిస్తుంది ఇంకా సండే అనేది ఇంకా చాలా అనే చాలా పబ్లిక్ అనేది తరలి వస్తూ ఉంటారు ప్రతి ఇంటి నుంచి ఒక బోనం అనేది మన తెలంగాణ మన అమ్మవారికి అనేది తీసుకొని వస్తూ ఉంటారు చాలా ప్రజలు వస్తారు ప్లస్ బందోబస్తు కూడా చాలా చానా పెడతారు ప్రతి ఏడాది మీరు ఇక్కడ వస్తూ ఉంటారు చూస్తూ ఉంటారు కాబట్టి యాజ్ ఏ కమిటీ మెంబర్గా జగదాంబిక అమ్మవారి బోనాల గురించి అంటే గోల్కొండ బోనాల గురించి మీరు ఏం చెప్తూ ఉంటారు అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు అందరు తెలిసిందే మనం కొత్తగా మనం ఏం చెప్పేది లేదు అయితే అమ్మవారు ప్రతి వాళ్ళు అదే ఆలోచన వస్తారు ఇంతకు ముందు కొన్ని కొందరు భక్తులు మోకాల మీద కింద నుంచి నడుచుకుంటూ రావడం అనేది జరిగింది అది మనం చూసినాం అది చాలా భక్తితో భక్తి భావనలతో వచ్చి అమ్మవారు బోనం అనేది సమర్పించుకుంటారు అదే అదే విధంగా జరుగుతూ ఉంటది బోనం ఇక్కడే అమ్మవారికి సమర్పిస్తున్నారు కాబట్టి మరి మీకు ఎలా అనిపిస్తుంది అరే చాలా ఆనందంగా ఉంది అందరికీ ఆనందంగా ఉంటుంది మా అమ్మవారికి బోనం తీసుకొని వచ్చి మన చిన్న పిల్లలైనా కానీ ఫ్యామిలీతో పిల్లలని పెద్దలని అందరినీ తీసుకొని వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని అందరూ సల్ల గుణ ఆలోచనతో అందరూ అందరు అందరూ అదే కోరుకుంటుంటారు మంచిగా నడుస్తూ ఉంటుంది కానీ చాలా రంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటుంది థ్యాంక్ యూ అంటే మాసం బోనాలు వచ్చాయి గోల్కొండ బోనాలు ఎలా అనిపిస్తుంది చాలా సంతోషంగా ఉంది ఈ ముందు తెలంగాణ ప్రజలకు అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు ఈ గోల్కొండ కదా అంపిక అమ్మవారికి మొదటి గురువారం బోనం తీయడం చాలా సంబరంగా సంతోషంగా ఉంది ప్రతి ఏడాది మీరు బోనం తీస్తూ ఉంటారు కదా మరి ఎలా అనిపిస్తుంది దీవెన అమ్మవారి దీవెనలు అందుతున్నాయి తప్పకుండా అమ్మవారి దీవెనలు అందుతున్నాయి కాబట్టి అమ్మవారి శక్తిస్తుంది కాబట్టి ఆ కాళీమాత శక్తి దయతోని మహంకాళి శక్తి ప్రతి వారము బోనము ప్రతి సంవత్సరము బోనము అది కాకుండా ఎన్నో బోనాలు ఎత్తుకుంటున్నాము జగదాంబిక అమ్మవారి బోనాల గురించి చెప్తారు గోల్కొండ జగదాంబిక అమ్మవారు అంటే ఆ ఆదిశక్తి పరాశక్తి అమ్మవారి జగన్మాత తను ఇక్కడ ఇప్పుడు ఎవరో వెలిసించింది కాదు ఎప్పుడు ఇప్పుడు నుంచి వచ్చిన అమ్మవారు కాదు నాటి నుంచి గొల్లకొండ మీద వెలిసిన అమ్మవారు జగన్మాత మహంకాళి కాబట్టి అమ్మవారి యొక్క దయతోని ఇంత ఘనంగా ప్రతి ఒక్కరు రావడము బోనాలు చేయడం అనేది జరుగుతూ ఉంది అమ్మవారికి సమర్పించుకున్న తర్వాతనే ఆ రాష్ట్ర వ్యాప్తంగా బోనాల పండుగ అయితే మనం జరుగుతున్న కాదు దేశ వ్యాప్తంగా కూడా మొట్టమొదటి బోనం సమర్పించాకనే ఆ ఈ మొట్టమొదటి గోల్కొండ జగదాంబిక అమ్మవారికి మొట్టమొదటి నజర్ బోనం అయిపోయాక వచ్చే ఆషాడంలో ఉన్నటువంటి తొలి మంగళవారం రోజు బలకంపేటమ్మ కళ్యాణం జరుగుతుంది ఆ కళ్యాణం జరిగిన వెంటనే లష్కర్లో బోనాలు మళ్ళీ బస్సులో హైదరాబాద్ లాల్ ఆల్దర్బాజ్ బోనాలు జరుగుతూ ఉంటాయి